హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanji Anjini. నాది యూట్యూబ్ ఛానల్ ఉంది ఫ్రెండ్స్, అది మీకు అందరికి తెలిసిందే. నేను రెండు వేల ఇరవై మూడులో యూట్యూబ్ ఛానల్ రన్ చేసినాను. అది పోయిన నెలనే హండ్రెడ్ కే ఫాలోవర్స్ దాటింది. నాకు ఒక ఇరవై రోజుల కిందటనే సిల్వర్ బటన్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఆ సిల్వర్ బటన్ని మీకు మీకు అందరికి చూపించాలి, నా సంతోషాన్ని మీతో పంచుకోవాలని నేను వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీకు చాలా చాలా రుణపడి ఉంటాను. నన్ను ఇంక ఇలాగనే నన్ను ముందుకు పంపిస్తారని, నాకు ఇంకా ఫాలోవర్స్ పెరిగి త్వరలోనే గోల్డెన్ బటన్ కూడా వచ్చేటట్టు చేస్తారని మీకు అందరికీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ప్రేమ అభిమానాలు నేను ఎప్పటికీ మర్చి మర్చి మర్చిపోలేను. నన్ను ఇంకా బాగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు చేస్తాను. ప్రస్తుతానికి సెల్లుతోనే ముందుకు పోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా కెమెరాలు తెచ్చుకోవాలి, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని చాలా చాలా ఆలో ఆలోచన ఉంది. కొంచెం సపోర్ట్, మీ సపోర్ట్ వలన నేను అన్నీ చేయగలను. మీ ఆదర అభిమానాలు నాకు ఎల్లప్పుడూ ఈ విధంగా ఉంటాయని కోరుకుంటున్నాను friends. Please friends, Sanji Anji channel చూడండి, సపోర్ట్ చేయండి. మీ ప్రేమకు ఎప్పుడు రుణపడి ఉంటాడు ఈ సిరివాటి అంజీ. ఫ్రెండ్స్, మీ నుంచి నాకు వచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఇది. మీ మేలు ఎప్పుడు మత మర్చిపోలేను. నా ఛానల్ ఇంకా ఈ విధంగానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవాలని మీ ముందరనే ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సిల్వర్ బటన్ చూడండి, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ లెటర్ ఇది, ఇది నా నాకు వచ్చిన లెటర్ ఇది. వావ్, యూట్యూబ్ సిఇఓ నుంచి వచ్చిన లెటర్ ఇది. మా రెండేళ్ల కృషి, మా రెండేళ్ల కష్టం ఫ్రెండ్స్, ఇదంతా మీ అభిమానంతోనే సాధ్యమైంది. ఇంకా చూపించాలా మీ ప్రేమ నా మీద, ఇంకా చూపించాలా. నేను, నా భార్య, నా కొడుకు ముగ్గురు కలిసి తీస్తున్నాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఉండాలా, మీ సపోర్ట్తోనే నేను ముందుకు పోగలను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా ఎంకరేజ్ చేయండి. నా సంతోషాన్ని మీ సంతోషంగా భావించి ఈ చిన్న సెలబ్రేషన్ని మీరు కూడా ఆనందిస్తారని కోరుకుంటాను ఫ్రెండ్స్. చూస్తున్నారు friends, silver button Sanji Anji channel పేరు మీదనే వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఛానల్ని అభిమానించిన మీకు అందరికీ రుణపడి ఉంటాను. ముఖ్యంగా నా స్నేహితులకి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా బంధుమిత్రులకి, నాకు ఈ యూట్యూబ్లో ఓనామాలు అన్నీ నేర్పించి నన్ను ఎన్నికలు ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్న జాన్ మాస్టర్ అన్నకి చాలా రుణపడి ఉంటాను. మీ మేలు ఎప్పుడు మాత్రం మర్చిపోలేను. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆనందాన్ని నేను మాటల్లో చెప్పు చెప్పుకోలేకున్నాను. నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Sanji Anji ఛానల్ని చూస్తుండండి, మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తుండండి. ప్లీజ్ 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 ఫ్రెండ్స్, మీ దయ నాకు ఇంకా ఎప్పుడు ఉండాలి, మీ ప్రేమ అభిమానాలు ఎప్పుడు చూపిస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు మీ Sanji Anji. Thanks friends.